ములుగు జిల్లాలో గుప్త నిధుల తవ్వకాలు కలకలం రేపాయి. ఓ ఇంట్లో గుప్త నిధులు ఉన్నాయని తెలుసుకుని తవ్వకాలు జరపగా భారీ ఎత్తున బంగారు నాణేలు బయటపడ్డాయి. అయితే ఆ నిధిని పంచుకోవటంలో తేడాలు రావటంతో విషయం వెలుగులోకి వచ్చింది. మరి ఆ నిధి చివరికి ఏమైంది? ములుగు జిల్లా మంగంపేట మండలానికి చెందిన ఓ ఆటో డ్రైవర్కు మహారాష్ట్రలోని సిరివంచ సమీపంలోని ఓ ఇంట్లో బంగారు నిధి ఉందని సమాచారం అందింది. వెంటనే ఆ ఆటో డ్రైవర్ అదే గ్రామానికి చెందిన ఓ కారు తీసుకుని మరో నలుగురితో కలిసి మహారాష్ట్రలోని సిరివంచకు వెళ్లారు. సిరివంచ నుంచి 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ గ్రామానికి చేరుకున్నారు. బంగారం ఉందని సమాచారం ఇచ్చిన ఆ ఇంట్లో 5 రోజుల పాటు నిధి ఉన్న ప్రాంతంలో పూజలు చేసి తవ్వకాలు జరిపారు. నిధి తవ్వకాలంతా వాళ్ళ సెల్ ఫోన్లలో చిత్రీకరించారు. తవ్వకాల్లో ఓ రాగి బిందె బయటపడింది. దీనిపై దుష్టశక్తి ఉందని దానిని తొలగించి తీసుకువస్తానని ఇంటి యజమానికి చెప్పి ఆ బిందెను మంగపేటకు తీసుకువచ్చారు. 3 కోళ్లను బలిచ్చి పూజలు చేశారు. తవ్వకాల్లో బయటపడ్డ బిందెను ఓపెన్ చేయగా అందులో భారీ ఎత్తున గోల్డ్ కాయిన్స్ లభ్యమైనట్లు సమాచారం. ఒక్కో కాయిన్ సుమారు 23 తులాలు ఉంటుందని అక్కడికి వెళ్లిన ప్రత్యక్ష సాక్షులు చెబుతున్నారు. మహారాష్ట్ర నుండి గుప్త నిధితో వారి గ్రామానికి చేరుకున్న వారందరూ బంగారు బిళ్లలున్న బిందెపై శక్తి ఉంది, పాతిపెట్టి పూజలు చేశాక పంచుకుందామని ఏకాభిప్రాయంతో ఇంటి పరిసరాల్లోని ఓ బొప్పాయి చెట్టు మొదట్లో పాతిపెట్టినట్లు సమాచారం. మరుసటి రోజు పంపకాలకు సిద్ధమయ్యారు. పంపకాల విషయంలో తేడా జరిగింది. దీంతో విషయం కాస్త బయటకు పొక్కింది. సమాచారం పోలీసులకు చేరింది. వెంటనే అక్కడకు చేరుకున్న పోలీసులు ఆటో డ్రైవర్ను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టారు. ఇంతకీ ఆ నిధి ఏమైంది? అందులో దొరికిన బంగారం ఎంత? ఎవరెవరు పంచుకున్నారు అనే కోణంలో పోలీసులు ఆరా తీస్తున్నారు.
ఆ చెంబు బయటికి తీసిండ్రు సార్. తీసినాక మళ్ళీ ఆడ నుంచి పట్టుకొని వచ్చి ఇంటికాడ దాన్ని మళ్ళీ పాతి పెట్టినాం సార్.
వాళ్ళింటి
పాతి పెట్టినాక దాంట్లో పూజలు చేయాలి, మా పునస్కారాలు ధన చార్చి ఉన్నది అని కోళ్ళు ఒక 3 రోజులు కోళ్ళు కోపించిండు సార్.
ధనపిశాచి
మళ్ళీ బిల్లలు మాకు బిల్లలు ఉన్నాయని మళ్ళీ చెప్పిండు సార్.
ఒక్కొక్కటి జోకించుకొచ్చి ఒక్కొక్కటి 23 తులాలు
ఇవన్నీ జోకించుకొచ్చిండు సార్. జోకించుకొచ్చినాక ఒక్కొక్కటి 23 తులాలు ఉన్నది సార్. బిల్ల ఒక బిల్ల 23 తులాలు ఉన్నది.
మాకు ఇయ్యి అంటే ఇయ్యనంటాను.
మాకు ఇయ్య అంటే ఇయ్యనంటాడు సార్. నువ్వు ఎక్కడ సిఐకి చెప్పుకుంటావా, ఎస్ఐకి చెప్పుకుంటావా, చెప్పుకోపో, పోదాంపా నేను వస్తా అని అంటాడు సార్.
చెప్పుకుపోదాం పని వస్తా.
మా పరిస్థితి ఎట్లా?